సో మా దగ్గరికి ఓపీకి చాలామంది పేషెంట్స్ లైక్ Abnormal పీరియడ్స్ తోటి వస్తూ ఉంటారు. అంటే కొంతమందికి హెవీ ఫ్లో ఉంటుంది, కొంతమందికి పీరియడ్స్ అప్పుడు చాలా విపరీతమైన నొప్పి వస్తుంది, కొంతమందికి ఆలస్యంగా పీరియడ్స్ రావడం అనేది ఉంటుంది, కొంతమందికి స్కాంటీ ఫ్లో అంటారు, అంటే అసలు period కనిపించి కనిపించకుండా అలాంటి సమస్యలతో కూడా వస్తూ ఉంటారు. సో మనం వీటికి ఏమేం కారణాలు అనేది తెలుసుకుందాం. So painful periods. So period సమయంలో కొంచెం నొప్పి అనేది మనకి సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. సో దానికి అప్పుడప్పుడు 1-2 పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం కూడా నార్మలే. కానీ కొంతమందికి త్రూ అవుట్ లైక్ 5 days కూడా ఎక్కువ నొప్పి అనేసి చాలా, అంటే వాళ్ళు రోజు చేసుకునే పనులు కూడా చేసుకోలేక బెడ్ మీదే ఉంటారు. సో దాన్ని మనము డిస్మెనోరియా అని అంటాము మెడికల్ టర్మినాలజీ ప్రకారం. అవి చాలా పెయిన్ఫుల్ పీరియడ్స్. దానికి కారణాలు ఒకటి ఇన్ఫెక్షన్స్ అన్నా ఉండొచ్చు, అంటే జెనైటల్ ఇన్ఫెక్షన్స్, అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అని వింటూ ఉంటాం, అంటే PID అంటాం. సో అలాంటి ఇన్ఫెక్షన్స్ ఏదన్నా ఉన్నా, లేదు అంటే ఎండోమెట్రియాసిస్,